బట్ పిల్లలకి మంచిదేనా హన్నా? అలా ఉంటుంది చూసారా, ఛార్జింగ్ పెట్టడానికి కూడా నేను నిజంగా ఆడవాళ్ళ విలువ ఎవ్వరికి ఎప్పటికీ తెలియదు.
ఐదు నిమిషాలు అవుతుంది. ఈ టైం అప్పుడు ప్యాషన్ ఏంటి?
అలాగే తప్పేటి
కత్తి కమండలాగా
కత్తిలా ఉన్నామంటే ఒక అర్థం పర్థం ఉంటుంది, కత్తికి కమండలం అంటే కమండలం. కలిపేసి ఆమ్లెట్ వేసాను. ఇటు పక్క అయితే బ్రెడ్ అయితే కాలుస్తున్నా బటర్ వేసి. హాయ్ గైస్, నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ హ్యాపీ సండే. సండే వస్తే చాలు మా మా ఇల్లు అనేది జూలో ఉన్నట్టు ఉంటుంది అనమాట. చూడండి ఏం చేస్తుండ్రు, జూ పార్క్లో ఉన్నాం మేము. అన్నీ వేసుకుంటారు. అయ్ ఏటేస్తున్నావే,
వేసుకోవడం కాదు, హెయిర్ కేర్ అంటారు.
ఏటంటారు?
వారానికి ఒకసారైనా routine hair care, face care, body care.
నాకు అలాంటి కేర్లు నచ్చవు కానీ వాళ్ళిద్దరికీ నచ్చుతాయి అనమాట.
Promotion చేస్తారు, కేర్ మాత్రం తీసుకో.
ప్రమోషన్లు చేస్తే నాకు అంత టైం ఎక్కడిది, టైం లేదు
టైం కేటాయించుకోవాలి మన కోసం ఎవరెవరు.
అనుకుంటాం కానీ సరిపోతుంది. ఇంక ఇప్పుడు తిండి లేదు, స్నానం లేదు, అలా దానికి ఇంక చందానికి చేయించాలి స్నానం.
నువ్వు లెగిసిందే పదిన్నరకి, మళ్ళీ తిండి లేదు, స్నానం లేదు అంటే అసలు విషయం చెప్పాలి.
పదిన్నరకి లెగిసానా తొమ్మిదికి లెగిసానా? నిజం చెప్పు. తొమ్మిదికి లెగిసానా పదిన్నరకి లెగిసానా? గంటన్నర ఇంక ఎందుకు పెంచుకొని చెప్తున్నా?
ఎంతకు లేచింది ఫ్రెండ్స్ చెప్పండి మీరే. తొమ్మిది గంట.
తొమ్మిదికి లెగిసాను. ఈరోజు హాలిడే, కనీసం హాలిడే రోజు కూడా ప్రశాంతంగా పడుకొని లేకనేవరా నీకు హాలిడే.
అది నాకు కాదు, నీకు కాదు.
నాకు ఎప్పుడు పని ఉంటుంది, అందుకే ఆదివారం ఎక్స్ట్రా ఒక వన్ అవర్ ఇవ్వండి అని అంటాను. Two hours or three hours పడుకోవడానికి.
అంటే ఎక్స్ట్రా టైం వన్ అవర్ ఇవ్వండి అంటే రోజు ఎనిమిదికి లెగుస్తావు అనిపిస్తుంది.
ఎనిమిదికి లెగిస్తే పాపకు స్కూల్ ఎవరు దింపుతారు, ఎవరు బాక్సులు కడతారు?
నువ్వంటే నేను చెప్పాను, నేనే కొత్తగా లేదు.
ఫోన్లే వద్దులే నువ్వు ఆగు.
ఎక్స్ట్రా వన్ అవర్ ఇవ్వండి అని అంటే దాని అర్థం ఏంటి? రోజు ఎనిమిది లెగుస్తాను, ఈ రోజు తొమ్మిదికి లెగిసాను అని అర్థం.
అంటే సండే పూట సండే మా ఆయనతో మాత్రం మాటల్లో సాలలేమండి, నిజం చెప్తాను. ఏ ముహూర్తాన్ని పుట్టారో తెలియదు కానీ ఆ మాటలు మాత్రం వరుసగా వస్తూనే ఉంటాయి. అంటే యువతలో వాళ్ళకి తిరిగి సమాధానం చెప్పుకోలేము మనం. ఆ మాట అన్నామంటే బుక్ అయిపోయినట్టు అతని దగ్గర అలా ఉంటది. మా ఆయనతో రోజు ఎలా వేగుతున్నాను అనుకుంటాను. నాకు మీకు ఏం తెలుసు అసలు నా బాధ చెప్పు. ఇప్పుడు దీనికి ఏ సమాధానం చెప్పవా? అసలు ఈ నెలలోనే మాకు ఇంకో స్పెషల్ డేస్ ఫ్రెండ్స్, యాక్చువల్గా అవి కూడా అయిపోయాయి అనమాట, మర్చిపోయాము. ఎంగేజ్మెంట్ జరిగి సిక్స్ ఇయర్స్ కదా నాని అవుతుంది.
నేను నీ లైఫ్లో కూర్చున్నాను.
ఎస్, నువ్వు నా లైఫ్లోకి వచ్చావు, నేను నీ లైఫ్లోకి వచ్చాను నాని. జూలై ఫోర్త్న మా ఎంగేజ్మెంట్ డే అనమాట. యాక్చువల్గా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం ముందు రెండు రోజుల ముందు, తర్వాత అయ్యేసరికి ఆ డేనే మేము మర్చిపోయాం అనమాట. ఏదైనా అంతే, ఆఫ్టర్ మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత చాలా కష్టం, ఈ డేస్ ఏం గుర్తుండవు కదా నాని.
కొన్ని స్పెషల్ డేస్ మర్చిపోతూ ఉంటాం. వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళ డేస్ స్పెషల్ డేస్లా ఉంటాయి.
స్పెషల్ డేస్ వాళ్ళు వచ్చాక వాళ్ళవే గుర్తుపెట్టుకుంటాం అనమాట, మన కోసం సపరేట్గా పెట్టుకుంటాం. యాక్చువల్గా దీనికి ఎందుకు వేస్తారో తెలుసా, ఇంకా వాళ్ళ డాడీ వేసుకుంటారు అని చెప్పేసి ఇది ఒప్పుకోలేదనమాట. ఎయ్యి డాడీ ఏడే అని వేయించుకుంటుంది.
ఎన్నా
బట్ పిల్లలకి మంచిదేనా హన్నా?
ఎవరికైనా హెయిర్
హెన్నా జస్ట్ ఇది ఉంటుంది కదా పౌడర్, కొన్నారనమాట అప్పుడు ఎప్పుడో ప్రమోషన్కి వచ్చినవి ఉన్నాయి ఇలాంటి, కానీ అవి వచ్చిన సార్లు మేము కొంటాం కొన్ని కొన్ని. సో ఈరోజు సండే అయితే మార్నింగ్ ఇలా గడుస్తుంది. ఇప్పుడు ఫాస్ట్గా
అంటే అక్కడక్కడ నాకు వైట్ హెయిర్ వస్తుంది, దానికోసమే హెన్నా ట్రై చేశాను.
ముసలాడు అయిపోతే వైట్ హెయిర్ కాకపోతే రెడ్ హెయిర్ వస్తుంది, తెల్ల హెయిర్ మన హెయిర్ వస్తుంది.
అందుకే రెడ్ హెయిర్లోకి మారుస్తున్నాను. ఒక దువ్వెన
ఇంకా మా ముగ్గురు స్నానాలు అయిపోయి మా ఆయన అవ్వలేదు, అది టూ అవర్స్ త్రీ అవర్స్ ఉంచాలంట, అందుకోసం అలా ఉంచారనమాట. తర్వాత స్నానం చేస్తానని. సో ఇక్కడైతే పూజ కూడా చేసేసుకున్నా. టిఫిన్ వచ్చేసరికి రుబ్బట్లు వేసేసి తినేసాను అనమాట. ఇంకొక అట్టు ఉండిపోయింది. యాక్చువల్గా మా ఆయనకి కూడా వేసాను, బట్ అతనికి ఆకలి లేదంట, సో తినలేదు అతను. నేను ఒక్కదాన్నే తిన్నాను అనమాట. చిప్స్, పొటాటో చిప్స్ నేను తెచ్చుకున్నారు, అవి తినేశారు. సో యాక్చువల్గా వీళ్ళు బయటికి వెళ్తానని చెప్పేసి వెళ్ళారనమాట, కానీ ఏటి పట్టుకొచ్చారో చూడండి. రోజుకొకటి కొంటాను గీతకాకి నిశ్చయం.
నువ్వు రోజు కొంచెం తినడానికి ఇబ్బంది అవుతుందని
నాకు సరిపోతుందా అది? నాకు సరిపోతుందా
పెద్ద అయితే పెద్ద పర్సనాలిటీ లాగా ఫీల్ అయిపోతాను నేను, బాహుబలి పర్సనాలిటీ లాగా.
మరి ఏటనుకుంటున్నావు? తగులుతుంది. ఇంకా పిల్లలిద్దరికి కూడా ఫుడ్ పెట్టుకొని అక్కడ తినిపించడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇది కొన్నారనమాట. యాక్చువల్గా నన్ను ఏమైందంటే గీతక ఏదో తింటుంది, కుర్చీలో కూర్చుంది, పాపం ఇంకొకటి తెచ్చుకొని తినడానికి వచ్చేసరికి ఇంకో కుర్చీ పెట్టాను, అందుకోసం వెంటనే ఇది కొనేసారు. ఇలా ఉంటుంది మా ఆయనతో, మామూలుగా ఉండదు. చూడు అప్పుడే నూడిల్స్ తెచ్చి పెట్టింది.
సోఫా
ఆ నూడిల్స్ ఇందాక చేయమంటే చేసినాను అనమాట. అట్టా నూడిల్స్, ఇది మైదాది కాదు, గోధుమ పిండిది. సో బట్ తినలేదనమాట, అలా వదిలేసి ఇప్పుడు తెచ్చి పెట్టేసింది.
తెరిసారా అయితే నీకే తెచ్చాను.
తుడుద్దుమా, ఇది కొంచెం డస్ట్ ఉంది. సో టైం అయితే పత్తొక్క వేడైంది అనమాట. అక్కడ చూడండి ఇల్లు ఎలా చేసిందో మా గీతమ్మ. ఇప్పుడు ఇవన్నీ దీన్ని సంచిలోకి ఎత్తేసి ఇసుక అంతా మళ్ళీ ఇందులోకి ఎత్తేసి ఇవన్నీ సైడ్కి తీయాలి. అలానే బట్టలు ఉన్నాయి మడత పెట్టలేదు, రేపు మడత పెడతాను. అయితే ఇప్పుడు మడత పెడతాను, లేదా రేపు మడత పెడతాను అనమాట. ఇలా ఉంటుంది మా గీత గడుతూనే. సో ఇక్కడ బట్టలు చూడండి ఎలా ఉన్నాయో గీతమ్మ, ఇవన్నీ కూర్చొని సర్దాలి. ఒక గంట ఖాళీగా ఉందామన్నా అవ్వదనమాట, ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుంది. మళ్ళీ రేపు వెళ్ళినప్పుడు ఇబ్బంది ఇబ్బందిగా ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అందుకోసం ఇప్పుడు అవన్నీ తీసి సర్దడము. ఇంకా వీళ్ళకి స్కూల్ యూనిఫామ్ కూడా ఇవ్వలేదనమాట. వద్దులా ఏ ఎందుకే అలాగా ఇలాగే అనమాట. పిచ్చి లేచిపోతుంది.
వెళ్తావా?
నువ్వు పలకుండు నాని, లెగ్స్ పా చూసుకోవచ్చు కదా.
అది చూడు, నెక్స్ట్
ఇంక ఇగోండి ఇలాగే ఉంటుంది అనమాట. ఇంక దాన్ని కిందన పంపించేస్తారంట. నేను ఏమంటారు, యువతలో వాళ్ళు పని చేస్తే నేను చూసుకుంటే దారినే అంటారు, బట్ నువ్వే చూసుకో అంటారు మా ఆయన. అలా ఉంటుంది చూసారా, ఛార్జింగ్ పెట్టడానికి కూడా నేనేనట.
ఛార్జింగ్ అయిపోయింది, పెట్టచ్చు కదా. పెద్ద సండే కదా,
ఏంటి సండే అయితే బద్దకం ఏం చెయ్యకో. మరి నాకు ఒక్క రోజైనా సండే రావాలి కదా నాని నీలాగా.
రోజు పది నుంచి ఐదు వరకు గేట్ చేస్తుంది.
అవును మరి ఇంట్లో పడుకుంటాను రోజు పది నుంచి ఐదు వరకు. ఇంకేం పని ఉంటుందా చెప్పండి? పని మనిషి ఉన్నంత మాత్రాన, నెక్స్ట్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాయి, మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయినంత మాత్రం లెనిషిప అలా లెగిసే ఉంటుంది. తను ఆడించుకొని అటు తిరిగి ఇటు తిరిగి సరికి టైం సరిపోతుంది. ఏదో ఇంట్లో ఖాళీగా కూర్చున్నట్టు అందరూ అనేసుకుంటారు అనమాట. ఇంట్లో హస్బెండ్ అవని, ఇంట్లో వాళ్ళు అవని. అసలు నిజంగా ఆడవాళ్ళ విలువ ఎవ్వరికి ఎప్పటికీ తెలియదు, నిజం చెప్తాను. నువ్వు ఆగే వద్దులాయే. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చూడండి కుప్ప. ఇవన్నీ మడతెట్టేసరికి నియర్లీ ఒక one and half hour two hours ఉంటుంది. ఈజీగా చెప్తారు మడతెట్టి సెట్ అమ్మా అని చెప్పేసి, బట్ చేసిన వాళ్ళకి ఆ పని విలువ అన్నీ తెలుస్తుంది. ఒకసారి ఫ్రస్ట్రేషన్ అయిపోతున్నాను అనమాట ఈ మధ్య, మరీ దారుణం. స్ట్రెస్ అయితే బేభత్సంగా పెరిగిపోతుంది, కోపం ఎక్కువ వచ్చేస్తుంది. కోపము స్ట్రెస్ లెవెల్స్ తగ్గడానికి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, బట్ చాలా కష్టం.
ఇంకా చాలా అంటే చాలా నీట్గా సర్దేశాను ఇది, అలానే నా బీరువా కూడా సర్దుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో.
ఈ రోజులు అంటే ఇంట్లో ఆడవాళ్ళు అంటే భార్యలు వ్లాగ్స్ తీస్తామనంటే భర్తలు ఎందుకు సపోర్ట్ చేయట్లేదా అని అనుకునేవాడిని. ఈరోజు అర్థమైందనమాట. దానికి కారణం ఏంటంటే ఇలా వ్లాగ్స్ తీసే భార్య ఉందనుకో, పక్కన కెమెరా పట్టుకొని భర్త ఎప్పుడు పక్కన ఉండాలన్నమాట. ఏ మూమెంట్ దొరుకుతుందా వీడియో తీద్దామా అని చెప్పేసి వాళ్ళే పని చెప్తారు కాబట్టి నువ్వు వ్లాగ్స్ తీయద్దు, వీడియోస్ తీయద్దు, పళ్ళకి ఇంట్లో ఉన్న పని చేసుకో అని చెప్పేసి చెప్తారని చెప్పేసి నాకు ఈరోజు తెలిసిందనమాట.
చాలా నా వల్ల నీకు ఫస్ట్ వచ్చేసరికి బ్లాగ్స్
అసలు ఈ రెడీ అవ్వడం ఏంటి, ఆ సట్ట గుండీలు తీసావేటి
ఏం రెడీ అవ్వాలి, షర్ట్ మోడల్ అది ఫ్యాషన్. అయినా నా వల్ల నీకు ఎన్ని
ఇప్పుడు? కాదు, ఇప్పుడు టైము ఇది చూసారా, తొమ్మిది ఐదు నిమిషాలు అవుతుంది. ఈ టైం ఇప్పుడు ప్యాషన్ ఏంటి నాకు అర్థం కాదు. అంటే నైట్ ప్యాంటు టీ షర్ట్ తోన్నాను.
కానీ నన్ను పగలు ఎలాగో ఇలాగ వెళ్ళి బయట తిరిగేటానికి ఇద్దరు పిల్లలు తల్లివే అని అడుగుతారు. రాత్రిపూట ఎవరు చూడరు, ఇంట్లో నేను వీడియోలు చేసుకోవచ్చు.
వాటిని నీకు లేక దానికి కూడా చూడండి.
రే నీకు మంచి ఇన్షర్ట్ చేస్తారా అలవాటు తప్పేటి ఇందులో అని ఏటైపోయింది. మా ప్రమోషన్లు వీడియోలు రీల్స్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు నైట్కి డిన్నర్ ప్రిపేర్ చేయాలి. మా ఆయన బ్రెడ్ ఆమ్లెట్ వేయమంటున్నారు అనమాట, వెయ్యాలి ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఆమ్లెట్లు కలిపేసి. నాని నేను జీన్స్లో ఎలా ఉన్నాను చెప్పు నాని.
సింపుల్గా అయితే అదే బెస్ట్. కత్తిలికి కమండలం ఉంది, కత్తికి కమండలం లాగా ఉన్నావా?
కత్తికి కమండలం లాగా ఒక కాంప్లిమెంట్ ఉండదు. ఏటండి ఈ జీవితం అనిపిస్తుంది.
పొగిలినా తప్పేనా, కత్తికి కమండలం లాగా ఉన్నావా?
కత్తిలా ఉన్నా అంటే ఒక అర్థం పర్థం ఉంటుంది, కత్తికి కమండలం అంటే కమండలం అంటే నేనేం అర్థం చేస్తాను?
కత్తే అందంగా ఉంటుంది, దాని కమండలం ఇంకా అందంగా ఉంటుంది అని అర్థం అన్నట్టు.
కమండలం అంటే ఏంటి?
అది చెప్తాను కామెంట్స్.
నేను మీరు మాత్రం బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి దయచేసి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇష్టాలు ఉంటాయి కాబట్టి.
చెప్పండి ఫ్రెండ్స్.
యాక్చువల్గా ఇది కొనిపించారు మా ఆయనే కొన్నారనమాట. ఇలా షర్ట్ వేసుకోవాలనేది కోరిక అయిపోయింది, డ్రీమ్ ఫుల్ఫిల్ అనమాట. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా మనం ప్రిపేర్ చేసేద్దాం. ఓకే, ఆమ్లెట్లు కలిపేసి ఆమ్లెట్ వేసాను. ఇటు పక్క అయితే బ్రెడ్ అయితే కాలుస్తున్నా, బటర్ వేసి, ఇగోండి బటర్ తగ్గించాను, రెండు తగ్గించి కాలుస్తున్నా, బాగా వేగాలి. ఇప్పుడే తగ్గించాను, మళ్ళీ మాడిపోద్ది ఏంటంటే మన చేతులు అసలే ఫాస్ట్గా మాడిపోతాయి అనమాట, అందుకోసం బాధ. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసేసాను, తింటున్నారు మా ఆయన, నేను తినాలి. టైం అయితే కరెక్ట్గా టెన్ అవుతుంది. నేను వంటగదిలోకి నైన్ ఫార్టీ అలా వెళ్ళాను అనమాట. ట్వంటీ మినిట్స్ పట్టింది నాకు వేసి వచ్చేసరికి. ఇంకా లేనిష ఉండట్లేదు, ఏడుస్తుంది అనమాట. ఓటి ఓటి నిన్ను వదిలేసానా నేను?